ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బీసీ రిజర్వేషన్ల పెంపుపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఇందుకు సంబంధించిన జీవో నెంబర్ 9ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై విచారణను హైకోర్టు రేపటికి వాయిదా వేసింది. ఈ పిటిషన్లపై ఇవాళ సుదీర్ఘంగా జరిగిన వాదనల్లో నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వం రిజర్వేషన్లు అమలు చేస్తోందని పిటిషనర్లు వాదించారు. ఈ వాదనతో విభేదించిన ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా బీసీ రిజర్వేషన్లకు మద్దతు లభించిందని గుర్తు చేసింది. రేపటి వరకు స్థానిక ఎన్నికలకు సంబంధించి ఎలాంటి ప్రక్రియ కొనసాగించకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలన్న పిటిషనర్ల విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది.
బీసీ రిజర్వేషన్ల పెంపు జీవోను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై హైకోర్టులో విచారణ జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 9ను సవాలు చేస్తూ మాధవరెడ్డి అనే వ్యక్తి పిటిషన్ దాఖలు చేయగా, బీసీల రిజర్వేషన్లకు అనుకూలంగా వ్యతిరేకంగా పలు ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలయ్యాయి. బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్య, విహెచ్తో పాటు పలువురు బీసీ నేతలు ఈ ఇంప్లీడ్ పిటిషన్లు దాఖలు చేశారు. వీటన్నింటిపై ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం విచారించింది. విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపు న్యాయవాదులతో పాటు ప్రభుత్వం తరపు న్యాయవాదులు బలమైన వాదనలు వినిపించారు. తొలుత వాదనలు వినిపించిన పిటిషనర్ల తరపు న్యాయవాదులు నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వం రిజర్వేషన్లు అమలు చేస్తోందని వాదించారు. రిజర్వేషన్లు 50% మించొద్దని రాజ్యాంగం చెబుతుందన్న పిటిషన్ల తరపు న్యాయవాదులు తెలంగాణ ప్రభుత్వం బీసీలకు కల్పించిన 42% రిజర్వేషన్లతో మొత్తం కోటా 67% చేరిందని వాదించారు. బీసీల కులగణనకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏకసభ్య కమిషన్ నివేదిక సైతం పారదర్శకంగా లేదని పేర్కొన్నారు. బీసీ కులగణన ఆధారంగా 42% రిజర్వేషన్లు అంటున్న ప్రభుత్వం బీసీ డెడికేషన్ కమిషన్ రిపోర్టును బహిర్గతం చేయలేదని పేర్కొన్నారు. 42% రిజర్వేషన్లపై శాస్త్రీయ ఆధారాలు చూపలేదన్నారు. 2011 జనాభా ఆధారంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు వర్తింపచేసిన సర్కార్ ఎస్సీ ఎస్టీల జనాభా పెరిగిందా తగ్గిందా అనే లెక్కల్ని పరిగణలోకి తీసుకోకుండా బీసీ రిజర్వేషన్లను ఎలా ఖరారు చేస్తారంటూ వాదించారు. జీవో నెంబర్ 9 ద్వారా పంచాయతీరాజ్ చట్ట సవరణ జరిగినట్టు రాష్ట్ర ఎన్నికల సంఘం పేర్కొనడం లోపభూయిష్టమన్న పిటిషనర్ల న్యాయవాది జీవో 9లో పంచాయతీరాజ్ చట్ట ప్రస్తావనే లేదని పేర్కొన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రజలను తప్పుదోవ పట్టిస్తోందన్న ఆయన ప్రభుత్వం చెప్పిన విధంగా నడుచుకోవడం సరికాదని అన్నారు. ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తే రాష్ట్ర ఎన్నికల సంఘం అభ్యంతరం చెప్పొచ్చు, కానీ ఏకంగా జీవో ఆధారంగా షెడ్యూల్ సైతం విడుదల చేశారని వాదించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన సీనియర్ న్యాయవాది ఏఎం సింఘ్వి రాజకీయాలకు అతీతంగా బీసీ రిజర్వేషన్లకు మద్దతు లభించిందని గుర్తు చేశారు. శాసన వ్యవస్థ చేసిన చట్టాన్ని ఎవరూ ప్రశ్నించలేరని, ఏ సవరణ చేసినా, చట్టం చేసినా శాసన వ్యవస్థదే నిర్ణయమని వాదించారు. ప్రజల సంక్షేమం కోసం నిర్ణయాలు తీసుకునే అధికారం ప్రభుత్వానికి ఉంటుందన్న సింఘ్వి, బీసీ డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ప్రభుత్వం రిజర్వేషన్లను 50% కంటే ఎక్కువ పెంచొచ్చని కోర్టు దృష్టికి తెచ్చారు. జీవో నెంబర్ 9పై స్టే ఇవ్వాలని కోరడం సరికాదన్న సింఘ్వి, సమగ్ర గణన ద్వారా కులాల లెక్కలు లభించాకే ప్రభుత్వం రిజర్వేషన్లపై ముందుకొచ్చిందని వాదించారు. బీసీ బిల్లు గవర్నర్ వద్ద 6 నెలలుగా పెండింగ్లో ఉందన్న సింఘ్వి, రాజ్యాంగంలోని ఆర్టికల్ 200ను దుర్వినియోగం చేస్తున్నారని కోర్టు దృష్టికి తెచ్చారు. గవర్నర్లు బిల్లులపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్న సింఘ్వి, శాసన వ్యవస్థ చేసిన చట్టాలను త్రిశంకు స్వర్గంలో ఉంచుతున్నారని పేర్కొన్నారు. సమగ్ర అధ్యయనం చేశాక బీసీ బిల్లు చేశారు, జీవో తెచ్చారన్న సింఘ్వి ఈ సమయంలో స్టే ఇవ్వడం కూడా సరికాదని పేర్కొన్నారు.
ఈ రోజు వరకు స్టే లేదు. ఈ వేసిన 5 పిటిషన్ల కూడా అసలు ఒక్కరి ఫండమెంటల్ రైట్ కూడా వయలేషన్ లేదు. ఆ 50% సీలింగ్ను మించి వీళ్ళు తీసిండ్రు కాబట్టి ఇది చెల్లదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మేమేమంటున్నాం అని అంటే ట్రిపుల్ టెస్ట్కు సంబంధించిన విషయాల లోపల కూడా డెడికేటెడ్ కమిషన్ అపాయింట్ చేసి ఉంది. ఆల్రెడీ ఎంపిరికల్ డాటా మీదనే 42% రిజర్వేషన్ ఉంది. కాబట్టి ఈ జీవో సస్టైనబుల్ అవుతుంది అని చెప్పేసి మేము సమర్థవంతంగా మా వాదనలు కొనసాగించేందుకు ప్రయత్నం చేస్తున్నాం. యాక్చువల్గా నోటిఫికేషన్ ఇష్యూ అయిందని చెప్పేసి ఆల్రెడీ గవర్నమెంట్ కోర్టుకు చెప్పింది. ఈ రోజు స్టే కొరకు వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు. గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో డివిజన్ బెంచ్ స్టే ఇవ్వలేదు. ఎన్నికలు రేపటి నుంచి నామినేషన్సే, ఇంకా ఏ స్టే లేదు.
ట్రిపుల్ టెస్ట్ అనేది ఉండాలి, ఒక డెడికేషన్ కమిషన్ ఉండాలి, ఎంపారికల్ డేటా ఉండాలి, అది నోటిఫై కావాలి. There after దాన్ని అనాలిసిస్ చేసి రిజర్వేషన్ రిజర్వ్ చేయాలి, subject to 50% ceiling. Statutory authority లేకుండా executive can proceed with passing the జీవోలు అని చెప్పి వారు అడ్వాన్స్ చేశారు. ఆ బిల్లు గవర్నర్ గారి దగ్గర పెండింగ్ ఉన్నా సరే స్టేట్కు ఎంపవర్ ఉంది, state can go for the elections, but that is not the law. Law ఏం చెప్తుంది? స్టాట్యూ ఉండాలి.
పూర్తి వాదనలు విన్న తర్వాతే జీవో నెంబర్ 9పై నిర్ణయం తీసుకోవాలని సింఘ్వి కోరారు. ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ విడుదలైందన్న సింఘ్వి ఎన్నికల ప్రక్రియలో కోర్టులు జోక్యం చేసుకోవద్దని తీర్పులు ఉన్నాయని వాదించారు. ఇరువైపులా వాదనలు విన్న సీజే ధర్మాసనం విచారణను గురువారం మధ్యాహ్నానికి వాయిదా వేసింది.